హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాది దోసకాయ బీఫ్ కర్రీ. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా బీఫ్ని శుభ్రంగా 4-5 సార్లు కడుక్కొని ఒక డేక్షాలో వేసుకొని అది పొయ్యి మీద పెట్టి ఉప్పేసి మగ్గించుకోవాలి. అది మగ్గుతూ ఉండగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా అన్నీ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అది మగ్గిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దోసకాయలు వేసి బాగా కూర మగ్గే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కూరను తిప్పుతూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లో కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. నేనైతే 4 గంటలు వేసుకుంటున్నాను. మీరు ఎంత కూర తీసుకుంటే అంత వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకొని మూత పెట్టి నూనెలో కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా బాగా మగ్గిన తర్వాత అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి కూరని. ఇలా మగ్గిన తర్వాత దాంట్లో సరిపడా పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని మగ్గించుకోవాలి. సారీ, ముందుగా టమాటాలు వేసుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. మనకు దోసకాయ కానీ టమాటా కానీ కనపడకుండా బాగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయినా సరే ఉడికించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. దాని తర్వాత మన కూరకు సరిపడా కారం, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోండి. నేనైతే ఒక 3 టీ స్పూన్లు వేస్తున్నాను. వేసి బాగా కలుపుకొని ఒకసారి ఉడికించుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత దాంట్లోకి సరిపడా వాటర్ కూడా వేసి ఇంకా కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సిమ్లోనే వండుకుంటాము, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా తిప్పుతూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి కూర. ఇప్పుడు దాంట్లోకి సరిపడా వాటర్ వేసి మళ్ళీ కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగానే మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా నేను కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇది మగ్గిన తర్వాత వేసుకోవాలి. తర్వాత పొడి మసాలా కూడా వేసుకోండి. నాకు ఆ క్లిప్ మిస్ అయిపోయింది. పొడి మసాలా కూడా వేసుకుంటే పుదీనా కొత్తిమీర వేసినప్పుడు కూరకు బాగా పడుతుంది అన్నమాట. అలా కూర బాగా దగ్గరకు ఉడికే వరకు మగ్గించుకోండి ఫ్రెండ్స్. అంతే, మన బీఫ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. దోసకాయ బీఫ్ కర్రీ.